ఎర్ర ఎర్రని రుమాలు గట్టి, ఎర్ర ఎర్రని రుమాలు గట్టి, ఏడికెళ్తున్నా? ఎర్ర ఎర్రని రుమాలు గట్టి, ఎర్ర ఎర్రని రుమాలు గట్టి. చెప్పండి అత్త, ఎందుకు పిలిచిర్రు?
ఎన్నిసార్లు పిలవాలి? మూడు మూడు సార్లు పిలిస్తే వస్తావా? ఒక్కసారి పిలిస్తే రావా?
సరే అత్తమ్మ, పాట పాడుకుంటా పోతున్నాం కదా, ఎందుకు? ఆ సరే అత్తమ్మ, ఎందుకు పిలిచిర్రు చెప్పండి.
ఆ సరే గాని పాలు పెట్టినా సిమ్లో పెట్టుకో.
ఆ సినిమా సిమ్ టూలో పెట్టాలా సినిమాలో పెట్టాలా అత్తయ్య?
మొహం మండ, ఇదేమన్నా ఫోన్ అనుకుంటున్నావా అని సిమ్ వన్లో పెట్టాలా సిమ్ టూలో పెట్టాలా అని అడుగుతున్నావా? నేను అన్నది గ్యాస్ స్టవ్ మీద పాలు పెట్టినా అది సిమ్లో పెట్టమని, దాంటే చిన్నగా చేయమని అర్థం. పోయి చిన్నగా చేయిపో.
సరే అత్తయ్య.
బాగానే చెప్తుంది తిక్కులాని. దీంతో ఎట్లా ఇవ్వాలో ఏమో, నాకు తలకని వస్తుంది.
అత్తయ్య మీరు చెప్పినట్టే స్టవ్ స్టవ్ చిన్న పెట్టిన అత్తయ్య, తల పట్టుకును.
నువ్వు చేసే పనులకి తలకాయ నొప్పి నాకు ఇంకేమొస్తుంది?
ఇగో అత్తయ్య, చాయ్ పెట్టారా?
ఆ మళ్ళీ నా నువ్వు మొన్న చేసిన చాయ్కే నాకు పిచ్చెక్కిపోయింది, ఇప్పుడు మళ్ళీ చేసావు అనుకో. తల్లి నువ్వు వద్దు, నీ ఛాయ్ వద్దు, నాకు ఛాయ్ అంటేనే విరక్తి పుడుతుంది.
ఈసారి మంచిగా పెడతా అత్తయ్య.
ఏదో ఒకటి తగలబెట్టుకో.
సరే.
అవును, పొద్దున కిరాయిలు పైసలు ఇచ్చినట్టున్నారు, ఎంత ఇచ్చారో లెక్క పెడదాం. అయినా ఈ కిరాయిలతో పెద్ద తలకాయ నొప్పి అయింది. ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి ఇస్తారు, ఒక్కరు కరెక్ట్ డేట్కి ఇయ్యనే ఇయ్యరు. పోయి లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు.
అత్తయ్య అత్తయ్య మీకోసం టీ తెచ్చిన.
ఆగు, నన్ను డిస్టర్బ్ చేయకు. నువ్వు డిస్టర్బ్ చేసినావు అనుకో లెక్క మొత్తం పోతాయి, మళ్ళీ ఫస్ట్ నుంచి లెక్క పెట్టాలి, అది నా వల్ల కాదు. ఒకటి, రెండు, ఆ ఇప్పుడే లెక్క పెట్టినా కదా, చూసినావా అని నువ్వు చేసిన పనికి లెక్క మొత్తం పోయింది. ఒకటి, రెండు, మూడు.
అత్తయ్య
ఏందే నీ బాధ?
టీ తీసుకొని టీ చల్లగా అయిపోతే మీరు ఉంటారు.
ఆగు దశ పట్టుకో. నాలుగు ఐదు.
అత్తయ్య
ఏందే?
టీ తీసుకోండి అత్తయ్య, చల్లగా అవుతుంది.
ఆగమన్నా కదా. ఆరు ఏడు.
అత్తయ్య
ఏందే?
నా వల్ల అయితే నా చేయి నొప్పి పెడుతున్నాయి, ఎడబెట్టాలో చెప్పు.
నా నెత్తి మీద పెట్టు, నా నెత్తి మీద పెట్టు.
ఊపు అత్తయ్య, జోకులు వేయకు.
ఆ నేనే చేయాలి ఇంకా నీతో జోకులు.
అత్తమ్మ పైసలు నాకు ఇవ్వండి అత్తమ్మ, నేను నా దగ్గర జాగ్రత్త పెట్టుకుంటా.
అమ్మో వద్దే తల్లి, ఇవి అసలుకే కిరాయి పైసలు నీకు ఇచ్చిన అనుకో నువ్వు మొత్తం ఖర్చు పెడతావు. ఇలా కింద మీద అయినా మీ మామయ్య నన్ను తిడతాడు.
సరే అత్తమ్మ, చాయ్ తీసుకోండి.
సరేనే
ఏందత్తమ్మ అట్లా చూస్తున్నావు?
అని
అయ్యో తాగనీకే కదా అత్తమ్మ ఇచ్చింది, తాగండి.
సరేనే కూసో.
అయ్యో మీ ముందే నేను కూర్చుంటానా అత్తమ్మ?
యాక్టింగ్లు చాలు కానీ కూసోవే.
సరే అత్తమ్మ.
అబ్బా చాయ్ ఇంత బాగుంది, నువ్వే నానే చేసింది?
అయ్యో నేనే అత్తమ్మ పెట్టింది.
అవునా నే, నువ్వే నానబెట్టింది, ఎట్లా పెట్టినవే?
ఏ పక్కింటోళ్ళు ఊరిపోతురంట, మిగిలిన చాయ్ని పడేస్తుర్రు, ఎందుకు పడేస్తుర్రు అని నేనే తెచ్చి పెట్టి మీకు ఇచ్చిన అంతే.
ఆ
ఆ
నాకే జలకిస్తావా అని నాకు టైం వస్తుంది కదా, అప్పుడు చెప్తా నీ సంగతి.
అది నీ వల్ల కాదులే అత్తమ్మ.
అక్క అన్నావా?
అమ్మో ఈమె మళ్ళీ వచ్చింది, ఇప్పుడు ఏం అడుగుతుందో ఏమో. ఈసారి ఏం అడిగినా నేను ఇయ్యనే ఇయ్య. ఆ అక్క ఉన్నదా?
అక్క అందరము పక్కకున్న వాళ్ళందరూ సినిమా పోదామని అంటుండ్రు, ఆ నువ్వే వస్తావేమని అడుగుతున్నా, అడిగినా వచ్చి వస్తావా మరి?
అబ్బా సినిమా అక్క నేను కూడా వస్తా, నేను కూడా వస్తా, మీరు పోండి నేను రెడీ చేసి వస్తా.
సరే మరి రా మరి, నేను దా- పో- పోతున్నా, నడుస్తున్నా, నువ్వు తయారయ్యి జల్లిరా, ఆటో బుక్ చేస్తా.
కోడలి పిల్ల.
ఆ ఏందత్తమ్మా?
ఆ ఇదేంది ప్రతిసారి మూడు మూడు సార్లు పిలిస్తే గాని రాదు, ఈసారి ఏమో ఒక్కసారి పిలవంగానే వచ్చింది.
ఆ ఏదైతే ఏందిలే, దీన్ని చెప్పేద్దాం.
ఆ ఏందత్తమ్మ, ఎందుకు పిలిచారు?
ఆ ఏం లేదే, పక్కన వాళ్ళు వచ్చి సినిమా పోదాం అంటారు, మనం పోతా, ఇల్లు జాగ్రత్త.
ఆ అత్తమ్మ సినిమాకి, అత్తమ్మ నేను కూడా వస్తా అత్తమ్మ సినిమాకి.
అమ్మో, ఇది వచ్చిందంటే పాప్కార్న్ అంటది, చిప్స్ అంటది, థమ్స్ అప్ అంటది, ఏమేమో అడుగుతుంది, పైసలు అన్ని ఖర్చు పెడుతుంది. దీన్ని ఎట్లనే వేసి రానియకుండా చేయాలి. ఏ వద్దులేవే, ఇది పెద్దోళ్ళు చూసే సినిమా, మీలాగా చిన్నోళ్ళు చూసేది కాదు. నేను పోయి సినిమా చూసేసి వచ్చినాక సారీ నీకు చెప్తలే.
అబ్బా అత్తమ్మ, నన్ను సినిమాకి రానియకుండా చేస్తావా? చెప్తా నీ సంగతి.
ఆ సరే లేవే, నేను పోతున్నా, ఇల్లు జాగ్రత్త. ఎట్లాగో మేము వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, ఆకలి మీద ఉంటాము, ఏదైనా టేస్ట్గా చేసి పెట్టు.
అయ్యో అత్తమ్మ, నీకెందుకు అంత శ్రమ? నేనే వండి నేనే తిని వ- వచ్చాక మీకు టేస్ట్ చెప్తాలే.
ఆ? ఆ. Hi friends, welcome to my channel SreethanShree. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా అత్త కోడలు వీడియో మీకు ఎలా అనిపించింది? బాగుందా? కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం SreethanShree channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.